హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja vlogs. ఈరోజు మన రెసిపీ హై ప్రోటీన్ ఉన్న పెసరపప్పు బఠానీ దోశ. ఈ దోశ క్రిస్పీగానే కాదు, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఈ రెసిపీకి ముందుగా ఒక కప్పు పచ్చి బఠానీలను తీసుకుంటున్నాను. నేను ఇక్కడ కప్పుల కొలతతో చెప్తున్నానండి. ఈ కప్పు బఠానీలను మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దానిని వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. నేను ఏ కప్పుతో అయితే బఠానీలు తీసుకున్నానో అదే కప్పుతో పెసరపప్పుని 2 గంటల పాటు నానబెట్టి శుభ్రంగా కడిగి తీసుకున్నాను. దీనిని కూడా బఠానీలు పట్టుకున్న మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. దీనిలో కప్పుకి పావు కప్పు పెరుగు యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం ఇన్స్టెంట్ ఇడ్లీ చేసుకుంటున్నాం కదండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల నీళ్లు కూడా యాడ్ చేసుకొని, అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీనిని ఇందాక బఠానీ పేస్ట్ వేసుకున్నాం కదండి, ఆ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మిక్సీ జార్ కడిగి ఒక 2 టేబుల్ స్పూన్ల నీళ్లు అయితే దీనిలో యాడ్ చేసుకుంటున్నాను. ఈ మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకుందాము. ఒక చిన్న రోల్ తీసుకొని 2 పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లము, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మెత్తగా దంచుకోవాలి.
ఇలా దంచుకున్న పేస్ట్ని మనము కలిపి ఉంచుకున్న బ్యాటర్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీనిని కూడా పిండిలో కలిసేటట్లు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో ఒక కప్పు బొంబాయి రవ్వని యాడ్ చేసుకుందాము. ఏ కప్పుతో అయితే బఠానీలు అలాగే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వని కూడా తీసుకొని దీనిలో యాడ్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటున్నప్పుడు కొంచెం గట్టిగా అనిపిస్తుంది కదండి, దీనిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్రేట్ చేసిన క్యారెట్ని యాడ్ చేసుకుందాము. క్యారెట్ని కూడా పిండిలో ఒకసారి మిక్స్ చేసుకొని మనకు గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసి బ్యాటర్ని కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి. ఈ ఇడ్లీలలోకి చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. ఒక పాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 2 పచ్చిమిరపకాయలను ఇలా తుంచి వేసుకొని వేయించుకోవాలి. 3 గుప్పెళ్ళ శనగ్గుళ్ళు కూడా యాడ్ చేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తరువాత 4 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది చల్లారిన తరువాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఏ మాట కామాటే చెప్పుకోవాలండి, ఇడ్లీల్లోకి పల్లీల చట్నీని కొట్టింది ఏదీ లేదండి. ఇలా మిక్సీ పట్టుకున్న దానిని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. ఒక పాన్ తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ మినపప్పు, పావు టేబుల్ స్పూన్ శనగపప్పు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. పప్పులు కలర్ మారిన తరువాత కరివేపాకు వేసి దించేసుకోవాలి. దీనిని మన చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. అంతేనండి, పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మన బ్యాటర్ చూద్దాము. చూడండి, రవ్వ వాటర్ని పీల్చుకొని పిండి కొంచెం గట్టిగా అయ్యింది కదా. ఈ పిండి మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకుందాము.
తరువాత మనకు ఎంతవరకు అయితే ఇడ్లీ వేసుకుంటామో అంత బ్యాటర్ని వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు ఒకసారి ఉప్పును చెక్ చేసుకోండి, సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసుకోండి. ఈ పిండిలో మనం దోశల పిండి కన్సిస్టెన్సీ వచ్చే వరకు కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనకు దోశల పిండి బ్యాటర్ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పాన్ పెట్టుకొని పాన్ వేడైన తర్వాత ఒక గరిట పిండి తీసుకొని దోశలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇవి పలుచగానే వస్తాయండి, మందంగా ఏమీ ఉండవు. ఇలా స్ప్రెడ్ చేసుకున్న దోశ మీద కొద్దిగా ఆయిల్ని స్ప్రింకిల్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఇలా ఒకవైపు కాలిన తరువాత దీనిని టర్న్ చేసుకొని ఒక నిమిషం పాటు కాల్చుకొని సపరేట్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు రెండవ దోశ వేసేటప్పుడు పాన్ హీట్ అయి ఉంటుంది కదండి, కొద్దిగా నీళ్లు స్ప్రింకిల్ చేసి టిష్యూతో క్లీన్ చేసుకోవాలి. తరువాత దోశ పిండి ఒక గరిటెడు వేసి దోశలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న దోశని కొద్దిగా ఆయిల్ స్ప్రింకిల్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు కాల్చుకోవాలి. ఒక నిమిషం తర్వాత మీకు దోశ తెలుస్తుంది, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చినట్లు. ఆ టైంలో మనము దోశని టర్న్ చేసుకోవాలి. ఇటువైపు కూడా ఒక నిమిషం పాటు కాల్చుకొని వేరొక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీ అయినా అలాగే క్రిస్పీ అయిన హై ప్రోటీన్ ఉన్న బఠానీ పెసరపప్పు దోశలు రెడీ అయిపోయినాయి. వీటిని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి.